మరి గంగా నది పేరు ఎందుకు మారలేదు?
ఉమ్,
యమునా నది పేరు ఎందుకు మారలేదు?
ఉమ్,
గోదావరి నది పేరు ఎందుకు మారలే? కుదరదు కాబట్టి. గోదావరి గురించి ఎక్కడుంది? రామాయణంలో ఉంది.
ఉమ్,
గంగ గురించి ఎక్కడుంది? రామాయణంలో ఉంది.
ఉమ్,
గంగ గురించి ఎందులో ఉంది? మహాభారతంలో ఉంది.
ఆ,
మహాభారతం ఎవరికి ప్రామాణికం?
ఉమ్,
రామాయణం ఎవరికి ప్రామాణికం?
ఉమ్,
మరి బైబిల్ ఖురాన్లో ఆ నదుల పేర్లు ఎందుకు లేవు? ఈ దేశానికి సంబంధం లేదు కాబట్టి.
ఉమ్,
ఎవరైతే ఇప్పుడు క్రైస్తవులు ముస్లిమ్స్ అని చెప్పుకుంటున్నారో వారి పూర్వీకులంతా ఇక్కడ వారే కాబట్టి భయం చేతో లేకపోతే ఆ ఒక లోభం చేతో మతం మార్చబడ్డవారే.
ఉమ్, ఉమ్,
జ్ఞానానికి సంబంధించిన అయితే మారిన వాళ్ళు కాదు కదా.
ఉమ్,
ఏం జ్ఞానం ఉంది చెప్పండి? ఏం జ్ఞానం ఉంది మనం మతం మారాలి చెప్పండి? మేము కూడా మారిపోతాం.
ఉమ్,
ఏం జ్ఞానం ఉంది? నేను నమ్మే కృష్ణుని నువ్వు నమ్మకపోయినా పర్లేదు అన్నాను, అప్పుడు నీకు ఒత్తిడి ఏం లేదుగా.
అవును.
ఇప్పుడు నువ్వు ఏదో కాఫీ టీలు తాగుతారుగా మీరు, నువ్వు ఏదో బ్రాండ్ తాగుతావా, ఆయన ఏదో బ్రాండ్ తాగుతాడు.
ఉమ్,
నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి ఏంది ఆ బ్రాండ్ తాగితే బాగుండదు రేపటి నుంచి అంటే వాడికి ఒత్తిడి పెరుగుద్దిగా.
అవును.
అసలు వాడే బ్రాండ్ వాడాను, నీ నీ పెత్తనమేందిరా?
ఉమ్. ఇప్పుడు తె- sir sir come.
అలా అలా ప్లీజ్ కమ్ I come నా దేవుణ్ణి నమ్మాలో వద్దో, ఎవరు నమ్మాలో, ఏ పేరుతో పిలవాలో నాకు చాయిస్ లేదా?
ఉమ్, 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 ఉమ్,
నువ్వు చెప్పిందే వినాలా నేను?
ఉమ్,
మతోన్మాదం అంటే అదే కదా.
ఉమ్,
నువ్వు నమ్మిందే నమ్మాలి, నువ్వు తిన్నదే తినాలి, నువ్వు చెప్పినట్టే ఉండాలి, దాన్నే మతోన్మాదం అంటారు.
ఉమ్,
కానీ వేదం అలా చెప్పలే, ఉపనిషత్తు అలా చెప్పలే, హిందూ పురాణాల్లో అలా ఎక్కడా చెప్పలేదు.
ఉమ్, ఉమ్,
ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంది.
ఉమ్,
భగవద్గీత చదివితే మీకు అర్థమవుతుంది. పద్దెనిమిది అరవై మూడు పక్కన అందుకు వాళ్ళు చదువుకోండి. ఏం చెప్పారు?
ఉమ్,
బాబు అర్జున, నేను ఇవ్వాల్సిన లెక్చర్ ఇచ్చా,
ఉమ్,
నేను ఇవ్వాల్సిన లెక్చర్ నీకు ఇచ్చా. ఏంటి ఒకటో అధ్యాయం నుంచి పద్దెనిమిది వరకు నేను ఇవ్వాల్సిన లెక్చర్ ఇచ్చా. నీకు లోపల పిక్చర్ ఏమొస్తుంది దాన్ని బట్టి ముందుకెళ్ళు.
ఉమ్,
యథేచ్ఛసి తదా కురు,
ఉమ్,
నువ్వు ఆలోచించి నువ్వు నిర్ణయం తీసుకో. దీన్ని ఫ్రీడమ్ అంటారు.
ఉమ్,
అదే మార్క్ పదహారు పదహారు ఏంటి?
ఉమ్,
నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. దీన్ని గోండాయిజం అంటారు, దీన్ని మతోన్మాదం అంటారు. చెప్పమని చెప్పండి, ఈ మాటలు ఎందుకు? ఎవరినన్నా పిలిచి నువ్వు ఇంటర్వ్యూ చేయి క్రాంతి, ముస్లింని క్రిస్టియన్ని ఎవరినైనా పర్లేదండి అక్షరాలు దేవుంది సార్, పెద్ద విషయం ఏం కాదు, ఏ అక్షరంతో అయినా దేవుని పిలవచ్చు అని చెప్పండి.
ఉమ్.
మొత్తం ప్రపంచమే పీస్ అయిపోద్ది.
రైట్, నేను చెప్పిస్తే ఏం చేస్తారు మీరు?
ఆనందపడతాం, దండం పెడతాం. అబ్దుల్ కలాంతో కూడా ఆయన ఫోటో కూడా పెట్టుకుంటాం.
ఉమ్.
మనకు కావాల్సింది సార్, నాకు మనుషులు కావాలన్నా
క్రిస్టియన్లల్లా అటువంటి వా- క్రైస్తవులల్లా అటువంటి వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా నేను ఆ మాట అయితే చెప్పగలుగుతా.
చెప్పి నన్ను శాలరీ కొడతా.
ఆ, ఉమ్,
ఇప్పుడు నిన్న కాక మొన్న ఓ పెద్ద ఆయన ఫోన్ చేశాడు, ఎనభై ఏళ్ళు.
ఉమ్,
సార్ పేరు పర్లేదు, మీరు ఎవరండి అన్న.
ఉమ్,
సార్ క్రిస్టఫర్ని అయ్యగారు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నేను పాస్టర్ అనుకుని, పెద్ద ఆయన చదువురాదు. సార్ ఫోన్ చేశారు అన్న.
ఉమ్,
పిల్లలు ఎవరు వచ్చినట్టున్నారు అన్నాడు.
ఉమ్,
సరే మీరు ఎక్కడ ఉంటారన్నా, ఏదో ఖమ్మం జిల్లా అన్నాడు. పిల్లలు ఎంతమంది అన్నా అంటే బోరుని ఏడ్చాడు.
ఉమ్, ఉమ్.
వీడియో నిన్న మొన్న అప్లోడ్ చేసాం, చూడొచ్చు.
ఓకే ఓకే.
కొడుకు చచ్చిపోయాడు, కొడుకు పిల్లలు, కూతురు భర్త చనిపోయాడు,
ఉమ్, ఉమ్, ఉమ్. కూతురు
కూతురికి భర్త చనిపోయాడు, కూతురు ఏంటంటే కోటలు ఏంటి,
ఉమ్, కూతురు ఏనే ఉంటుంది, కోడలు పిల్లలు ఏనే. ఉమ్, ఉమ్, ఉమ్,
బోరుని ఏడుస్తున్నాడు. ఎనభై ఏండ్లు వచ్చింది, తిండి గింజలకే ఇబ్బందిగా ఉంది అన్నాడు.
ఉమ్, ఉమ్,
వెంటనే వెయ్యి రూపాయలు వేసాను నేను.
ఉమ్, ఉమ్.
ఎందుకు వేసాను? నాకు మనిషి కావాలి కాబట్టి.
మతం కాదు.
రాసుకోండి, సంతకం పెడతా, నాకు మనుషులు కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మాట చెప్పించండి సరే,
ఉమ్.
మొత్తం ప్రపంచం పైశాతం అయిపోద్దా.
తప్పకుండా ఇది ఛాలెంజ్గా తీసుకుంటాను, ఖచ్చితంగా చెప్తాను. ఆ. ఓన్లీ క్రైస్తవుల పట్లనే మీరు వివక్ష చూపిస్తారా, ముస్లింల పట్ల కూడా?
ఇప్పుడు నువ్వు వాడు కూర్చున్నావు కదా,
ఆ.
మా రెడ్డి వచ్చి వాటర్ బాటిల్ నీ వెనకాల పోసాడు అనుకో, నీ కోపం ఆడొక్కడి మీద వద్దా, ఆ పక్కన ఉన్న మా హేమంత్ మీద కూడా వస్తుందా?
ఉమ్. రాదు.
ఆడి కదా వాటర్ పోసింది, ఏమైనా బుద్ధి లేదా అని వాడిని అరుస్తావు కదా.
అవును. ఉమ్.
సేమ్ అట్లా కొంపల దగ్గరికి వచ్చి ఎవరు అడుక్కుంటున్నారు, మా పార్టీలో చేరండి, మా మతంలో చేరండి అని.
ఉమ్. ఉమ్.
మరి రియాక్ట్ అవ్వాలా వద్దా?
ఓకే.
పాత సామాన్లు కొంట అని వస్తాడు ఎవడైనా, వాడి మీద అరవట్లేదే.
ఉమ్.
కూరగాయలు అమ్మేవాళ్ళు వస్తున్నారు అరవట్లేదే, లేకపోతే కొబ్బరి బొండాలు అమ్మేవాళ్ళు వస్తున్నారు అరవట్లేదే.
ఉమ్. ఉమ్.
మరి వీళ్ళు వస్తే ఏమైంది?
ఉమ్.
వీళ్ళు కూడా అట్లా అనుకోవచ్చు కదా.
ఓకే.
నేను చెప్తాను మన వాళ్ళతో, నాన్న వాళ్ళు మనోళ్ళే, వాళ్ళు ప్రకాష్ ఉంటాడు, వాళ్ళు సుబ్రహ్మణ్యం ఉంటాడు, వాళ్ళు రాంబాబు ఉంటాడు, వాళ్ళు సాంబశివ ఉంటాడు, వాళ్ళు సతీష్ ఉంటాడు, వాళ్ళు అనిల్ ఉంటాడు, అంతా మనోళ్ళే.
ఉమ్. ఉమ్.
కూర్చోబెట్టండి, తిట్టకండి, బైబిల్ చదివించండి అని చెప్తాను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు బైబిల్ చదవలే, బై వాళ్ళు ఓన్లీ వాట్సాప్ యూనివర్సిటీ.
ఉమ్. ఉమ్.
అందుకని వాడు వచ్చను, వాడు సచ్చను, వాడు మన కొర మన కొరకే రక్తము కార్చను, లీటర్ ఎంతో చెప్పరు, ఏ బ్లడ్ గ్రూప్ ఏంటో చెప్పరు. ఏమన్నా అడిగితేనేమో మళ్ళీ యేసు రక్తం అనే అని పాపం నుండి రక్షించును అంటారు. ఆ రక్తం గ్రూప్ చెప్పరు, ఎంత కార్చాడో చెప్పరు. ఇవన్నీ అడిగితేనో మమ్మల్ని కిండలు చేస్తున్నారు, మమ్మల్ని అవమానిస్తున్నారు అంటారు.
ఆ. మీ- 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 ఆ.
రక్తం ఏంటి సార్, పిశాచం నువ్వేమన్నా? రక్తం గొడవ ఏంటి, నువ్వు పిశాచం నువ్వేమన్నా?
ఉమ్.
నువ్వు తప్పు చేస్తే నువ్వు అనిపిస్తావు.
ఉమ్.
ఇప్పుడు రామదాస్ కంటే తోపులేం కాదు కదా సార్ వీళ్ళు.
ఉమ్.
రామదాస్ కంటే వీళ్ళైతే తోపులు కదా. రామదాస్ ఏం చెప్పాడు? క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామా. ఏంటి అర్థం? ఏమిటి దాని అర్థం? స్వామి ఏమో తెలియక గత జన్మంలో ఏవో చేసి ఉంటాను, అందుకని నాకు దరిద్రాన్ని నువ్వు.
ఉమ్.
ఏమడిగాడు
దరిద్రం.
అంటే కర్మ పోవడానికి.
ఆ.
అందుకని వెంటనే నువ్వు నా పాపాలు తీసేసుకో, నువ్వు చచ్చిపో, కుక్కలా కొట్టించుకో, గాడి మీద ఊరేగించుకో, ఈ చెప్పలేదు.
ఉమ్.
కృష్ణుడు అర్జునుడితో మాట్లాడుతూ పాండవులతో మహాభారతం చదివితే అర్థం. మిమ్మల్ని నేను కౌంతేయ అని పిలిచాను, ఎందుకో తెలుసా అర్జున అంటాడు. ఎందుకు బావా అంటే మిమ్మల్ని ఇన్ని ఇబ్బందులు అంటే అంతా సెటిల్ అయి ప్రశాంతంగా ఉన్నప్పుడు మాటలే. మిమ్మల్ని అడవులు పంపించాడా వీడు, చాలా ఇబ్బందులు పెట్టాడా ఎవడు వెళ్ళాం దుర్యోధనుడు.
ఉమ్.
అప్పుడు మీ అమ్మ నన్ను పిలిచింది ఎక్కడో కష్టాలు పిలిస్తే ఏమత్త ఏం కావాలని అడిగాను. మామూలుగా అయితే ఒక మామూలు కామన్ లేడీ అయితే ఏం చేసి ఉంటుంది?